ఏదైతే వరద బాధితులకు సంబంధించిన అంశం తీవ్రంగా కలిసివేసింది, గతంలో ఎన్నడూ లేని విధంగా. అంటే నాకు తెలిసి అయితే హైదరాబాదు లేకపోతే చెన్నై, ముంబై ఇట్లా జరిగింది, కానీ విజయవాడలో మాత్రం నాకు తెలిసి మొట్టమొదటిగా ఈ విధంగా జరిగింది. తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ఈ క్రమంలోనే కొంతమంది మరణించారు. ప్రభుత్వం కూడా కొంత వైఫల్యం చెందింది అని చెప్పి సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు. సో ఇక విపక్షాలు అంటారా, విపక్షాలు ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎవరైనా సరే ఇట్లాంటి విపత్తులు సంభవించినప్పుడు చాలా హుందాగా ప్రవర్తించాలి. అదే విధానంలో అక్కడికి వెళ్ళి ప్రజాసేవలో నిమగ్నం అయిపోవాలి. కానీ ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో మరి దౌర్భాగ్యం ఏంటో, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు రాజకీయం చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. పైగా ఇప్పుడు ఎంతో మంది ఆర్థికంగా నష్టపోయి ఉంటారు. ఇప్పుడు ఆ ఇల్లు మునిగిపోవడమే కాకుండా ఇప్పుడు ఆ బురదలు మళ్ళీ శానిటైజేషన్, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒక ప్రక్కన పనులకి వెళ్ళే పరిస్థితి లేదు, ఆర్థికమైన ఇబ్బందులు. సరే, ఏదైతే విరాళాల సందర్భంగా ఎవరికి వచ్చినట్టుగా కెపాసిటీ దగ్గర కొంతమంది ఏమో మించి కూడా సామాన్యులతో సహా అందరూ ఇస్తున్నారు. ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలనంగా 6 కోట్ల రూపాయలు, అఫ్కోర్స్ 1 కోటి రూపాయలు ఏమో తెలంగాణ ప్రభుత్వానికి, 1 కోటి రూపాయలు ఏమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, మరొక 4 కోట్లు ఏమో 400 పంచాయతీలకి 1 లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. సో నాకు తెలిసి అధికారంలో ఉండగా కూడా ఏ నాయకుడు ఆ విధంగా సొంత డబ్బులు ఇచ్చింది లేదు. గతంలో ఆయన కనీసం ప్రతిపక్ష హోదా లేదు, ఏం లేదు, ఒక సీటు కూడా లేదు, ఆ ఒక సీటు ఉన్నది కూడా లేదు, లాక్కున్నారు అనుకోండి. 30 కోట్ల రూపాయలు 300 మందికి కౌలు రైతులు ఆత్మహత్యలు చేసిన ఆ కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి తరుణంలో సరే ఉన్న దాంట్లోనే సాయం చేసుకోవడం అనేది మన ధర్మం. కానీ ఇక్కడ కూడా రాజకీయాలు మాట్లాడుకుంటా ఉంటే దాని అంత దురదృష్టకరం ఇంకోటి ఉండదు. సో ఇక్కడ ఈ వరద బాధితులకు సంబంధించి విరాళాలు కావచ్చు, సేవలు కావచ్చు, దానికి సంబంధించి ఏ విధంగా జరుగుతుందనే అంశాన్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. లక్ష్మణ్ గారు
ప్రసాద్ గారు
చెప్పండి.
ఒక్క నిమిషం అండి, తర్వాత లక్ష్మణ్ గారు మాట. ప్రసాద్ గారు, నేను అనేది ఏంటంటే నాకు ఒక డౌట్ అండి, ఎప్పటి నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చినటువంటి అమౌంట్, అది లక్ష్మణరావు గారు చెప్పాలి. సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చినటువంటి అమౌంట్ ఎవరైతే విరాళాల రూపంలో ఇస్తారో ఆ అమౌంట్ ఎప్పుడు కూడా లెక్కల రూపంలో ఎందుకు చూపించరని, ఎందుకు బయట పెట్టరు?
రైట్
అంత 100 కోట్లు వచ్చి 200 కోట్లు విరాళాలు వచ్చి అని చెప్తా ఉన్నారు. ఆ 100 కోట్లు 200 కోట్లుగా పలానా దానికి మేము ఇంత ఖర్చు పెట్టామన్నది లెక్కల రూపంలో ఎవరు చూపించరు. దేనికి అసలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తే ఖచ్చితంగా ప్రజలకు చేరుతాయా, లేదంటే సీఎం అకౌంట్లో ఎవరైతే సీఎం ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్తాయా తెలియపరచాలి. అంటే ఇది ఎప్పటి నుంచో నాకు ఉన్నటువంటి చాలా బిగ్ ఒక డౌట్ అండి.
రైట్ డౌట్,
ఎందుకంటే అసలు ఎందుకు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకూడదు అనిపిస్తుంది అంటే వాళ్ళు సహాయం చేస్తారో లేదు, వాళ్ళు ఉంచుకుంటారో లేదో తెలియదు వాళ్ళకి.
రైట్, అదే మిస్యూజ్ డౌట్.
సో ఆ ఒకటి ప్రసాద్ గారు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందాక మీరు అన్నారు రాజకీయాలు ఎవరు చేయాలని చూడరండి ఇటువంటి విషయంలో.
ఓకే
మేము కూడా అదే చెప్తూ ఉన్నాం, రాజకీయాలు చేయడానికి కాదు కానీ మీరు మీ యంత్రాంగాన్ని ముందుగానే తీసుకెళ్తే చాలా బాగుంటుంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ ముందు ఏమన్నారు, వాలంటీర్ల గురించి తిట్టారు, ఇదే వాలంటీర్ల గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఇదే వాలంటీర్ల గురించి అయితే ఇప్పుడు మొన్న ఏమన్నారు, అదే వాలంటీర్లకి 2 రోజులకో వారం రోజులకో 10 రోజులకో డబ్బులు ఇచ్చి వాళ్ళతో సహా అక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ అంతా చేపించారు. అదే ఎండిఓ వాహనాలు తీసుకొచ్చి మీరు ఆహార పదార్థాలు పంచడానికి పెట్టారు. అదే ఎండి వాహనాల గురించి అధికారంలోకి రాగానే మొదటి నెలలో ఏమని మాట్లాడారంటే, ఇదేంటి ఇది ఫులిష్నెస్, 10 రోజులు 15 రోజులు మీరు తిరగడం ఏంటి, తర్వాత తిరగకపోవడం ఏంటి?
సరే సరే, మీకు ఇస్తాను టైం, మీకు ఇచ్చిన మాట్లాడండి ఒక నిమిషం. లక్ష్మణ్ గారు మీ డౌట్ క్లియర్ చేస్తాను నేను. లక్ష్మణ్ గారు చెప్పండి sir.
Chief minister relief fund అన్నది అంటే సిఎంఆర్ఎఫ్ అంటారు. దానికి ప్రత్యేక అకౌంట్ ఉంటుంది బ్యాంకులో. అది చెక్కులు ఎవరన్నా ఇచ్చినా కూడా ఆ విధంగానే సిఎంఆర్ఎఫ్ అని రాసి ఇస్తారు. అది అందులో అకౌంట్లో జమ చేస్తారు. దీని మీద సర్వాధికారాలు పూర్తిగా చీఫ్ మినిస్టర్కే ఉంటాయి, ఎవరికి శాంక్షన్ చేయాలా ఎవరికి చేయకూడదు అని. రెండు విధాలుగా ఏం జరుగుతుంది అంటే, ప్రకృతి విపత్తులు వచ్చి ప్రజలు నష్టపోయినప్పుడు ప్రజలకి అందులో నుంచి డబ్బులు తీసి ఇవ్వచ్చు.
ఓకే.
అలాగే రొటీన్ ప్రాసెస్లో ఏమిటంటే జబ్బులు, ఇప్పుడంటే ఆరోగ్యశ్రీ అవి వచ్చాయి, రానప్పుడు పరిస్థితి ఏంటంటే ఏదైనా పెద్ద పెద్ద జబ్బులు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి వాళ్ళకు ఆర్థిక సహాయం అందిస్తారు. ఇది రొటీన్గా జరిగేది ఎప్పుడు. చాలా కొన్ని కొన్ని జబ్బులు ఆరోగ్యశ్రీలో కూడా వర్తించినప్పుడు రికమెండ్ చేస్తూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఆ లెటర్లు పంపిస్తే ఆ హాస్పిటల్ యొక్క ఎస్టిమేట్లు పెట్టి రిలీజ్ చేస్తారు, అమౌంట్ హాస్పిటల్కి రిలీజ్ చేస్తారు. అలాగే ముందు ఖర్చు పెట్టుకొని డిశ్చార్జ్ చేసిన తర్వాత బిల్లులు పెడితే అందులో ఇస్తారు. అవి ఇవ్వడానికి కూడా ప్రొసీజర్ ఉంటుంది. హాస్పిటల్స్కి ఇవ్వడానికి కూడా ఏంటంటే కన్సల్టింగ్ డాక్టర్ ఉంటాడు. ఆ డాక్టర్కి ఈ యొక్క రిపోర్ట్స్ పోతే జినైనా కాదా చూసి అతను పర్మిషన్ ఇస్తేనే అప్పుడు మనీ రిలీజ్ చేస్తారు. అత్యవసర పరిస్థితుల్లో ఈ ఇట్లా ఇట్లా ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు సీఎం చెక్కులు, అది కూడా చెక్కుల రూపంలోనే ఇస్తారు ఎవరికి ఇవ్వాలన్నా కూడా. క్యాష్ అనేది జరగనే జరగదు. అందువల్ల ఎప్పుడు కొంత మిస్యూజ్ కూడా జరుగుతున్నది దీంట్లో.
అవును.
ఈ ప్రతి గవర్నమెంట్లో జరుగుతున్నది, ఒకరిని తప్పుపట్టడానికి లేదు. ఎందుకు అంటే ఇప్పుడు పేద వర్గాల వారికి సహాయం అందించడానికి అది ప్రధానంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉంది. ఏమైపోతుంది, ఇవాళ లక్షాధికారికి కూడా రేషన్ కార్డు ఉంటుంది, బియ్యం రేషన్ కార్డు. బియ్యం రేషన్ కార్డు దానికి కంపల్సరీగా అటాచ్ చేయాలని చెప్తారు సీఎం రిలీఫ్ ఫండ్ అడిగినప్పుడు. మరి నేను కోటేశ్వరిని, నా దగ్గర కార్డు ఉంది, నేను హాస్పిటల్ అడ్మిట్ అయినా 4 లక్షలు బిల్ అయింది, నేను కూడా పెట్టుకుంటున్నా, ఇచ్చేస్తున్నారు. అది ఒక మోసము. అలా అతను అడిగేవాడికి బుద్ధి లేదు ముందు. రెండోది ఏం జరుగుతున్నది, హాస్పిటల్లో అతనికి చిన్న జబ్బులు ఉన్నా కూడా హాస్పిటల్ వాళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్ సీఎం ఆఫీసులో ఉండే వాళ్ళతో కూడా సంబంధాలు పెట్టుకొని ఆ జబ్బు పెద్ద జబ్బుగా చిత్రీకరించి లేని టెస్టులన్నీ చేసి బిల్లు పెంచి, ఇంకా నమ్మరు అతనికి క్యాన్సర్ ఉంది అని చెప్పి ఒక పేషెంట్ విషయంలో నేను 5 సంవత్సరాల క్రితం చెప్తున్నా, వేరే క్యాన్సర్ పేషెంట్ యొక్క రిపోర్ట్స్ పేరు మార్చి వాళ్ళ ఎక్స్రే పెట్టి క్లెయిమ్ చేసింది హాస్పిటల్.
అవును.
అట్లా దుర్మార్గంగా ఈ హాస్పిటల్స్ వ్యవహరిస్తున్నాయి. ఇది ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో వీళ్ళు శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, మంత్రులు కానీ, వీళ్ళు కూడా ఏంటి, కొంతమంది, అందరినీ నేను తప్పుపట్టాను కానీ, ఒక రాజకీయ పార్టీని కూడా చెప్పను కానీ, అందరూ కూడా పెద్ద పెద్ద బిల్లులు 5 లక్షలు 10 లక్షలు వచ్చేటువంటి బిల్లుల దగ్గర ఈ పిఏ ఏం చెప్తాడు, నువ్వు చెక్కు 5 లక్షలు వస్తూనే మేము నీకు ఇస్తాము, నువ్వు పోయి బ్యాంక్కి వెళ్ళి మార్చి మాకు 1 లక్ష రూపాయలు ఇవ్వాలా అని చెప్తాడు. అలా జరిగినాయి.
ఓకే.
అది ఎవరికో జరగల, మా బంధువులకే జరిగింది అలా.
అవును.
నేను అందుకని చెప్తున్నా ఉదాహరణ. హార్ట్ ఆపరేషన్ అయితే మా బంధువులకే జరిగింది. ఎమ్మెల్యే పిఏ గాడు డబ్బులు అడిగాడు, పోయి తీసుకురా పోని. ఏం చేశాడు, మళ్ళీ చెక్కుతో పాటు ఒక మనిషిని బ్యాంకుకి పంపాడు, వాళ్ళతో పాటు పంపించి డ్రా చేయించి తెచ్చుకున్నాడు.
ఓహో, మళ్ళీ ఎక్కడ మిస్ అవుతాడనా?
ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి.
మరలా ఎక్కడ మిస్ అయిపోతాడనా వెంట?
ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి. దీన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంది ఏ ప్రభుత్వం అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా కూడా.
ఓకే.
ఇప్పుడు దాతలు ఇస్తారు, దయదలిచి కోట్లు 2 కోట్లు అయ్యా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తే న్యాయం జరుగుతుంది పేద వర్గాలకని ఇస్తారు.
ఎవరి కెపాసిటీ తగ్గట్టు వాళ్ళు ఇస్తారులేండి.
ఇస్తే కార్పొరేట్ కంపెనీలు దోచేస్తున్నాయి ఆ డబ్బులన్నీ, అలాగే రాజకీయ నాయకులు దోచేస్తున్నారు.
అవును.
ఎంత నీచం అండి అది, ఎంత నీచం చెప్పండి.
రైట్. అవును.
అది ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు బుద్ధి ఉంది అరంతన్నా? ఎంత నీచమైన పని అది.
ఇదే శవాల మీద పేలాలు లేకపోవడం అంటే ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వరద బాధితుల సాయం అని చెప్పేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఇందులో పారదర్శకత ఉంటుందా లేదా, ఇదే లక్ష్మణరావు గారి డౌట్.
పారదర్శకత అనేది ఇప్పుడు ఇందాక చెప్పా కదా, పారదర్శకత అనేది ఉండాలి. ఎప్పుడు ఉండాలి అంటే ఎవరెవరు సీఎం రిలీఫ్ ఫండ్కు డబ్బులు ఇచ్చారు, ఈ అంశం బయటికి చెప్పడంలో ఏం తప్పు లేదు, అదేం కాన్ఫిడెన్షియల్ కాదు.
అవును.
ఇచ్చిన వాడు నేను ఇచ్చానని చెప్పుకుంటాడు, తీసుకున్నవాడు తీసుకున్నా అని చెప్తాడు. కాకపోతే దాన్ని దేని దేనికి ఉపయోగించారు, ఎందుకు, ఏ పర్పస్కి ఇచ్చారు. ఇప్పుడు ఉప్పల్ లక్ష్మణ్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, ఆయనకు ఎన్ని లక్షలు ఇచ్చారు, నిజంగా ఆయనకు ఆ జబ్బు ఉందా లేదా, ఇది ఎంక్వైరీలు ఎక్కడ జరుగుతున్నాయి?
అదే.
ఎందుకు జరగవు అంటే అక్కడ ఎమ్మెల్యే ఎంపీ లెటర్ ఉంటుంది, వాళ్ళు ఇరుక్కుంటారు. అర్థమైంది కదా?
రైట్.
అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రుల లెటర్లు ఉంటాయి దాంట్లో. ఆ లెటర్లు ఉన్నప్పుడు యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలా?
అవునవును.
హాస్పిటల్ మీద లెటర్ ఇచ్చిన ఆయన కూడా అడగాల, నువ్వు ఎట్లా ఏ విధంగా లెటర్ ఇచ్చావు అని. ఇప్పుడు ఒక హాస్పిటల్ వాడు ఎస్టిమేట్ ఇస్తాడా, దాని మీద ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ లెటర్ పెడతాడు, దీన్ని శాంక్షన్ చేయండి అని.
రైట్. అవును.
తప్పు ఎవరు తప్పుడు? లెటర్ పెట్టినది కూడా తప్పే కదా.
అవును.
ఇది బహిరంగపరచాల్సిన అవసరం అయితే ఉంది. అది దీన్ని ఆపాల్సిన అవసరం ఉంది, మిస్యూజ్ జరగకుండా.
రైట్.
ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది. ఒక ముఖ్యమంత్రి దగ్గర జరిగింది, ఇంకొక ముఖ్యమంత్రి దగ్గర జరగలేదు అంటే పొరపాటు.
రైట్.
చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడు హెల్త్ కార్డులు జర్నలిస్టులు కూడా ఇవ్వాలని హెల్త్ మినిస్టరు కామినేని దగ్గర ఒక సమావేశం జరిగి ఎన్జిఓలను మా జర్నలిస్ట్ సంఘాలను పిలిపిస్తే అక్కడ ఒక విజిలెన్స్ ఆఫీసర్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి క్లియర్గా చెప్పాడు, 200 కోట్ల కుంభకోణం జరిగింది,
అబ్బో!
మీరు జాగ్రత్త వహించండి, నా రిటైర్డ్ అయిపోతున్నా అని చెప్పాడు. మంత్రి అవాక్కయిండు దాని మీద, మేమంతా అవాక్కయినాం, ఎన్జిఓలు కూడా అవాక్కయినరు.
ఓకే.
అయిపోయి దాని మీద సరే చర్యలు తీసుకుంటామా అంటే దాని మీద చర్యలు తీసుకుంటే అందరు ఎదుర్కొంటారు కాబట్టి గతం గత ఇక మీదట జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాము అని అది సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
అంతే కదా!
అప్పుడు అంత ఈజీగా వదిలిపెట్టలేదు.
రైట్. ఓకే.
కానీ రాను రాను ఏమైపోతుందంటే రాజకీయ ఒత్తిళ్లు పెరుగుతాయి.
రైట్. రైట్.
ఇప్పుడు అలా అయిపోయింది పరిస్థితి, దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి.
రైట్.
ఇప్పుడు సీఎం అని ఆయన ప్రతి విషయం పట్టించుకోలేడు. అక్కడ ఒక సీఎం ఆఫీసులో దానికి సంబంధించి అధికారి ఉంటాడు, సీఎం రిలీఫ్ ఫండ్ ప్రత్యేకంగా ఒక అధికారి ఉంటాడు, ఆయన అన్ని చూస్తాడు. ఆయన అలాగే డాక్టర్ కన్సల్టింగ్ పంపిస్తాడు, కన్సల్టింగ్ డాక్టర్ ఓకే అంటాడు. ఈ కన్సల్టింగ్ డాక్టర్ కూడా ఈ కార్పొరేట్ ఆసుపత్రులతో కుమ్మక్కవుతాడు, వానికి పర్సెంటేజ్ పంపిస్తారు.
అదేలెండి.
అట్లా వాళ్ళని పెట్టకూడదు.
రైట్.
మంచి నిజాయితీ గల కన్సల్టింగ్ డాక్టర్స్ పెట్టుకోవాలి వీళ్ళు.
రైట్ రైట్
నేను చెప్పాను కదా, ఎవడికో క్యాన్సర్ వస్తే వాని ఎక్స్రే పెట్టి డబ్బులు శాంక్షన్ చేస్తారా?
రైట్. అవును.
జైల్లో వేసి పడదబ్బల ముందు హాస్పిటల్ వాడిని ఈ కన్సల్టెంట్ని ఆమోదించిన ఆయన జైల్లో వేయాలి.
Right
అది జరగడం లేదు కదా.
right
అది జరిగితే ఏమైంది? మా సీఎం రిలీఫ్ ఫండ్ మిస్యూజ్ అయిందా, ఇదేమన్నా ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది, సీఎంకే చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి దాచిపెట్టడం జరుగుతుంది.
right sir.
Rajasekhara Reddy గారి టైంలో కూడా జరిగినాయి ఇలా దాచిపెట్టారు, అందరు దాచిపెడుతున్నారు వాటిని.
Last అందరి హయాంలో జరుగుతూనే ఉంది.
అర్థమైంది కదా.
వాటికి చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సుధాకర్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ వరదలు వచ్చిన క్రమంలో సరే విరాళాలు సేకరించడం తప్పేమి కాదు. కాకపోతే ఇప్పుడు లక్ష్మణ్ గారు కూడా చెప్పారు, వాటిని సక్రమంగా వినియోగించాలి, పారదర్శకత ఉండాలి. సారీ, మరి ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు సరే అనుకోని ఈ దురదృష్టకర పరిస్థితుల్లో ఈ విరాళాలు సేకరించిన క్రమంలో మిస్యూజ్ అవ్వకుండా ఉపయోగించే పరిస్థితి ఉంటుందా? అట్లాగే పారదర్శకత ఏమైనా చూపిస్తారా?
సార్ ప్రసాద్ గారు, లక్ష్మణ్ రావు గారు అడిగినది సహేతుకమైన ప్రశ్న.
సార్
ఆయన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా కూడా సామాజిక స్పృహతో అడిగారని నేను అనుకుంటాను.
కరెక్ట్.
అంటే పార్టీలు పక్కన పెడతాం, సమాజంలో పారదర్శకత ఉండాలి.
అవును
ప్రభుత్వమైనా, ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ అయినా, మరొక శాఖ ఏదైనా కూడా పారదర్శకత ఉండాలి. ప్రజాస్వామ్యంలో ఏ అధికారంలో ఉన్న వాళ్ళ గుత్తాధిపత్యం ఉండకూడదండి. వాళ్ళు కేవలం ధర్మకర్తల్లాగా వ్యవహరించాలంటే ముఖ్యమంత్రి గారైనా మంత్రి గారైనా ఎవరైనా ధర్మకర్తల్లా వ్యవహరించాలి. అయితే లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా లోపాలు ఉన్నాయి, సీఎం రిలీఫ్ ఫండ్ లోపాలు ఉన్నాయి అన్ని చోట్ల కూడా.
అవును.
ఎందుకంటే మనం చిన్న ఉద్యోగం వచ్చినప్పటి నుండే మనం ఆలోచన విధానం ఎలా ఉంటదంటే సమాజంలో ఈ ఉద్యోగం వస్తే జీతం ఎంత, లంచం ఎంత, ఈ ఉద్యోగం వస్తే అక్రమ సంపాదన ఎంత. ఏమంటే పెళ్లి సంబంధాల్లో పిల్లనిచ్చే వాళ్ళు కూడా ఇవి అడుగుతా అన్నారు. ఇది సామాజికంగా వచ్చిన దుష్ఫలితం అండి, దురదృష్టం. ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వ్యవహారంలో కూడా కింది స్థాయిలోనో పై స్థాయిలోనో ఎమ్మెల్యేలు అధికారులు తప్పులు చేస్తుంటారు. అయితే నాకున్న అనుభవంలో చంద్రబాబు నాయుడు గారు వీలైనంత వరకు స్క్రీనింగ్ చేస్తుంటారనేది నా అనుభవం. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మా వాళ్ళే ఎక్కడైనా తప్పులు చేసినా అన్యాయాలు చేసినా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్తే తోక కట్ చేస్తున్నారు. ఇది నా అనుభవం. నేను వచ్చి 4 ఏళ్ళు అయిందండి తెలుగుదేశం పార్టీలో, 4 ఏళ్ల క్రితమే వచ్చాను. అంతకుముందు నేను Congress అది వేరు అనుకోండి.
ఓకే.
ఈ 4 ఏళ్లలో అంటే మా జిల్లా వ్యక్తి కాబట్టి అంతకుముందు కూడా నాకు చంద్రబాబు గారు తెలుసు. ఇలా అక్రమాలు అన్యాయాలు ఎక్కువ సహించరండి ఆయన. ఆయన చూసి చూడనట్టు కనిపిస్తూ ఎక్కడ తోక కట్ చేయాలో అక్కడ చేస్తారు. అయితే రాజకీయాల్లో అన్నింటినీ చాలా నిక్కచ్చిగా కొన్ని సందర్భాల్లో ఏ నాయకుడు వ్యవహరించలేరు, చూసి చూడనట్టు ఉంటుంటారు. అవసరమైన చోట చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అంటారు. చూడండి, మా ఆదిమూలం గారి మీద ఒక ఆరోపణ వచ్చింది, ఎమ్మెల్యే గారి మీద. వెంటనే ఆయన సస్పెండ్ చేశారు. రెండో తాట్ల అతను నేరం చేశాడా లేదా కోర్టులు ఏమన్నా చెప్పి ఆయన నిరపరాధి అయితే ఆ తర్వాత పార్టీలో చేర్చుకోవడం వేరు. ఇలా 1000 కళ్ళుతో చూస్తుంటారు. ఇప్పుడు లక్ష్మణరావు గారు చెప్పినట్టు మరింత పారదర్శకంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఈ relief CM relief fund లో చాలా మార్పులు వచ్చాయండి.
Good.
లక్ష్మణ్ గారికి బాగా తెలుసు, ఆయన రిపోర్టర్ గా చేశారు కాబట్టి. మా స్విమ్స్ లో మొన్న మా ఊరు అబ్బాయి ఒక అతను క్యాన్సర్ పేషెంట్ చేరాడు. చాలా ఇదిగా ఉంటే నాకు అడిగారు, అన్న రిలీఫ్ ఫండ్ ఏమన్నా ఇప్పిస్తారా కొద్ది, మా ఊరే కాబట్టి. సరే వెళ్తే డాక్టర్లు ఎందుకు సార్ దానికి సీఎం మీరు తెలుగుదేశం నాయకులు ఏం అవసరం లేదు, మేమే పంపిస్తాం సంతకం పెట్టుకోనని 2 లక్షలు శాంక్షన్ అయిపోయిందండి స్విమ్స్ లో. ఒక నెల క్రితం మీరు చెప్తున్నా 2 లక్షలు శాంక్షన్ అయింది. ఆ తర్వాత టీటీడీ వాళ్ళది కూడా ప్రాణదాన ట్రస్ట్ నుంచి ఒక 10 లక్షలు, అంటే 2 లక్షలతో అబ్బాయి చనిపోయాడు, అది వేరు. చాలా మార్పులు వస్తున్నాయి. మరింత కట్టుదిట్టంగా సీఎం రిలీఫ్ ఫండ్ వ్యవహారంలో చంద్రబాబు గారు వ్యవహరిస్తారని నా విశ్వాసం అండి. Thank you Lakshmanarao గారు.
Right right.
ఎందుకంటే ప్రతిపక్షము ఎత్తి చూపితేనే పాలక పక్షం జాగ్రత్తగా పనిచేస్తుందని.
ఇది హుందాకరమైన రాజకీయం అంటే.
అందుకనే ఎవరైనా నేను యాక్సెప్ట్ చేస్తానండి.
Right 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 sir.
నేను కూడా జర్నలిస్టులు ఉండేది ఎందుకండి, తప్పులు ఎత్తి చూపిస్తే ఒక విమర్శ రాస్తే ఆ ఎమ్మెల్యే అరుస్తా అంటాడు.
అవును,
మేమెందుకు ఉండేది జర్నలిస్టు? తప్పులు రాయకపోతే, తప్పులు ఎత్తి చూపకపోతే నిన్ను పొగిడేది మేమన్నా భజన సంఘాల? జర్నలిస్టులు భజన సంఘాలు కాదు కదా, సమాజాన్ని కాపలా కాస్తారు.
అంతే కదా సార్. రైట్.
సమాజంలో అన్యాయాలు జరిగి తెచ్చి చూపుతుంటాం. అలా చంద్రబాబు నాయుడు గారు చాలా నిర్దిష్టమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, అక్రమాలను సహించరు.
అవును.
సీఎం రిలీఫ్ ఫండ్ సక్రమంగా పనిచేస్తుంది. ఎక్కడన్నా లోపాలు ఉంటే ఇలా ప్రతిపక్ష నాయకులు ఎత్తి చూపితే వాటి మీద చర్యలు తీసుకోవడానికి కూడా ఆయన సిద్ధంగా ఉంటారు.
Right
ఆయన ప్రతిపక్షం వాళ్ళు చెప్పారు కదా నేను వినననే మనిషి కాదు, నాకు తెలుసు.
right right
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను పంపిన వాటి మీద కూడా ఆయన చర్యలు తీసుకున్నారు, అది నాకు తెలుసు. కొన్ని చెప్పలేము వాళ్ళ పార్టీ నేను అప్పుడు Congress party youth Congress state secretary 10 ఏళ్ళు చేశాను, సేవాదళ చైర్మన్ ఇవన్నీ చేశాను.
right sir.
చంద్రబాబు గారు వీలైనంత వరకు అక్రమాలు అన్యాయాలు అరికట్టడానికి చూస్తుంటారు. సీఎం రిలీఫ్ ఫండ్ చాలా సేఫ్ గా ఉంటది. ఏడన్నా లోపాలు జరిగితే సహించే ప్రశ్నే లేదండి, పారదర్శకంగా ఉంటది.
Right sir. Right sir. Shiva Parvathi గారు.
ఇప్పుడు మీ నాయకుడు 6 కోట్ల రూపాయలు విరాళాలు ఇచ్చారు, ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. అయితే ఆయన ఒక మాట అన్నారు, 400 పంచాయతీలకు పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున ఇస్తున్నాను, నేను ఒకసారి కూడా చెక్ చేస్తున్నాను, ఇప్పుడు దేని దేనికి ఎలా ఉపయోగిస్తారు ఏంటి అనేది కూడా నేను ఒకసారి చూస్తాను, ఏ విధంగా వినియోగిస్తున్నారు అనేది కూడా చూస్తాను.
ఈరోజు
అంటే ఒక ట్రయల్ కింద ఆయన ఇది చూస్తున్నారు దాన్ని కూడా. అయితే ఇప్పుడు ప్రభుత్వం కూడా భాగస్తులు. సో ఇప్పుడు ఆ విరాళాలు సేకరించిన దాంట్లో ఖచ్చితంగా పారదర్శకత ఉండాలి. సో ఈ క్రమంలో గతంలో ఏం జరిగింది ఏంటి, నా లక్ష్మణ్ గారు చెప్పినట్లుగా గతం కథ వదిలేసేయండి, కనీసం ఇప్పటి నుంచి అయినా సరే ఆ పారదర్శకత లోపించకుండా చూసుకుంటారా? ఇది ప్రతి ఒక్కరి బాధ్యత కదా. ఎందుకంటే ఎవరు సొంత సొమ్ము కాదు, ప్రజలందరూ వాళ్ళ యొక్క సహృదయంతో ఇచ్చిన డబ్బుని ఖచ్చితంగా బాధితులకి చేరవలసిందే, అట్లాగే బాధితులకి అందవలసిందే. చెప్పండి క్విక్ గా.
ఖచ్చితంగా పారదర్శకత చూపించాలండి. ఎందుకంటే ఇప్పుడు అకౌంటబిలిటీ లేకపోతే ఎవరి ఇష్టానికి వాళ్ళు, అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు లెటర్లు ఇచ్చినంత మాత్రాన ఫండ్స్ రిలీజ్ చేసుకుంటా పోతే కష్టం. అంటే నాకు తెలిసి నేను జనవాణిలో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మేము ఆ రోజున్న ఎమ్మెల్యేలు రాసిన లెటర్లో మేము ఖచ్చితంగా క్షుణ్ణంగా అన్నిటినీ పరిశీలించి హాస్పిటల్ యాజమాన్యాలతో మాట్లాడి ఇప్పుడు వచ్చిన అర్జీదారుడు చెప్పేది నిజమా కాదా అని కూడా మేము క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఎమ్మెల్యేలు లెటర్ రాసి ఇచ్చారండి. అది మా సమక్షంలో నేను కూర్చున్న జనవాణిలో నేనున్న రోజుల్లో జరిగిన ప్రోగ్రాం గురించి నాకు అవగాహన ఉంది కాబట్టి, అంటే ఏ ఎమ్మెల్యే అయినా, అంటే మా జనసేన ఎమ్మెల్యేలు మేము చేసిన cm relief fund కోసం పెట్టిన లెటర్ల గురించి నేను ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే నా కళ్ళ ముందు కొన్ని జరిగాయి కాబట్టి ఆ 4 రోజులు నేను జనవాణిలో పార్టిసిపేట్ చేసి ప్రజల దగ్గర అర్జీలు తీసుకున్నాం కాబట్టి అక్కడ జరిగిన ప్రాసెస్ ఏందో నేను చెప్తున్నా. సో అట్లాగే ప్రతి ఎమ్మెల్యే అలా క్రాస్ చెక్ చేసుకోకుండా లెటర్ ఇస్తారని నేనైతే అనుకోను.
ఓకే.
అది టీడీపీ ఎమ్మెల్యేనైనా BJP ఎమ్మెల్యేనైనా క్రాస్ చెక్ చేసుకోకుండా ఏదో రాగానే అన్న నాకు సాయం చేయి అంటే మనకి కార్యకర్త మనకు పని చేశాడో లేకపోతే మనకు ప్రాణం పెట్టాడనో అతను ఏదో చెప్తున్నాడనో ఇవ్వరండి. ఖచ్చితంగా దానికి ఆథరైజ్డ్ హాస్పిటల్స్ లో వాళ్ళు చూపించుకున్నారా లేదా, వాళ్ళ ఖర్చు అయిందా లేదా, అది క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే వాళ్ళ యాజమాన్యాలతో మాట్లాడిన తర్వాతే లెటర్ ఇవ్వడం అయితే జరిగిద్ది. ఇందులో ఎలాంటి అంటే అక్కడ వరకు ఫస్ట్ లేయర్ వరకు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసే ఇస్తారు. ఇంకా బియాండ్ that అది దాటి చేస్తున్నారు, హాస్పిటల్ వాళ్ళని కూడా మేనేజ్ చేసుకునేలాగా బిల్లులు వస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సిందే. అలాంటి ఒకవేళ వాళ్ళు బాధితులు ఎవరైనా నిజంగా జరగకపోయినా గతంలో ఎప్పుడైనా జరిగినా వాటిని ఇప్పుడే జరిగినట్టు మేనేజ్ చేసుకొని వచ్చి ఎమ్మెల్యేల దగ్గర చెప్పుకొని డబ్బులు తీసుకుందామని అలాంటి కేసులు ఉంటాయి. కొన్నేమో అసలు ఏమి లేకపోయినా మనకి ఫండ్ తెచ్చుకోవాలని చెప్పి హాస్పిటల్ మేనేజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. లేదా ఇలాంటివి ఎమ్మెల్యేలు ఎంపీలు లెటర్ ఇచ్చే ముందు కొంచెం జాగ్రత్త వహించి నిజమా కాదా అని ఎంక్వైరీ చేసుకొని లెటర్స్ ఇస్తే దానికి ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేసే అవకాశం ఉంటుంది. ఇంకా అవి దాటి కూడా పెద్ద ఎత్తున స్కామ్ చేసే విషయాలు ఉంటే మాత్రం అవి ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు లెటర్ పెట్టంగానే సీఎం గారు కూడా ఏం గుడ్డిగా ఎమ్మెల్యే లెటర్ పంపించాడు ఇచ్చేయండి అని చెప్పరు కదా. వాళ్ళకు కూడా ఒక మెకానిజం ఉంటుంది, సెకండ్ లేయర్ స్క్రూటినీ ఉంటది.
అవును,
ఇప్పుడు ఎమ్మెల్యే లెటర్ పంపించగానే ఈ ఎమ్మెల్యే ఏదో లెటర్ పంపించాడు ఇవ్వండి దీనికి ఫండ్ అని అనరు. దానికి సంబంధించిన అధికారులు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఇంకొక లెవెల్లో మళ్ళీ హాస్పిటల్ వాళ్ళని సంప్రదించడం జరిగిద్ది, అక్కడ సర్టెన్ పీపుల్ కనుక్కోవడం జరిగిద్ది, అది నిజమైన తర్వాత శాంక్షన్ చేయడం జరిగిద్ది.
రైట్.
ఇంత ప్రాసెస్ అనేది వీటిల్లో ఇంకెక్కడైనా తప్పించుకున్నా కూడా మిస్యూజ్ అవుతున్నాయి అంటే ఖచ్చితంగా థర్డ్ లేయర్ స్క్రూటినీ అనేది పెట్టాలి, అకౌంటబిలిటీ కూడా పెట్టాలి. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఎంత సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అవుతుంది అనే విషయాన్ని కూడా ఆన్లైన్ లో అందరికి అందుబాటులో ఉంచేలాగా వెబ్సైట్ లో పెడితే బెస్ట్.
ఒక మాటలో చెప్పండి, ఒక మాటలో చెప్పండి, ఒక మాటలో చెప్పండి. ఇప్పుడు ఈ వరద బాధితులకు సాయం అందించే దాంట్లో ఏదైతే విరాళాలు సేకరిస్తున్నారో దానికి సంబంధించి పారదర్శకంగా అన్ని చూపిస్తారా ప్రజలకి?
ఆ ఫండ్ రైజ్ చేసింది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డేట్స్ లో ఏ రోజు ఎంత ఎంత కలెక్ట్ చేశారు, ఎవరెవరు ఇచ్చారు అనేది ఆన్లైన్ వెబ్సైట్ లో ఉంచితే మంచిదని నేను గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాను. దట్టు వాడిన దానికి కూడా ఎక్కడెక్కడ ఎంతెంత ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయినాయి, ఎంత వచ్చాయి, ఎంత ట్రాన్స్ఫర్ అయినాయి అనేది అందరికీ అందుబాటులో ఉండేలాగా వెబ్సైట్ లో ఆధారాలు ఉంచితే ఇలాంటి వివాదాలకి ఇలాంటి వాటికి తెరపడినట్టు ఉంటుంది.
ఖర్చు పెట్టేది కూడా. ఎస్,
ఇంకొకళ్ళు మాట్లాడటానికి విమర్శించడానికి అవకాశం ఉండదు.
మీ నాయకుడి దృష్టికి తీసుకువెళ్ళండి, మీ నాయకుడి దృష్టికి తీసుకువెళ్ళండి.
ఖచ్చితంగా మేమేం తీసుకెళ్ళక్కర్లా ఆయనకి. మేము ఇప్పుడు మా పార్టీ ఫండింగే మేము వెబ్సైట్ లో పెడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అలాంటి ఆలోచన అయితే రైజ్ చేసే ఉంటారు ఇప్పటికే.
రైట్
అది దాని గురించి చర్యలు అయితే జరుగుతాయని ఆశిస్తున్నాం.
రైట్. లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, మీరు ఏదైతే అనుమానాలు వ్యక్తపరిచారో ఈ అంశాలపైన అధికార పార్టీకి సంబంధించిన ఇరు పార్టీ అధికార ప్రతినిధులతో మాట్లాడాను, అలాగే లక్ష్మణ్ గారితో కూడా మాట్లాడాను.
ప్రసాద్ గారు చెప్పండి.
సో క్విక్ గా మీ రియాక్షన్ చెప్పండి సార్.
చాలా మంచిదండి, అదే చెప్తాను. ఎందుకంటే ప్రజల దగ్గర ప్రజల కోసం సీఎం రిలీఫ్ ఫండ్ పంచినటువంటి ఇచ్చినటువంటి విరాళాల్లో ఒక పారదర్శకత చూపించడం మంచిది, ప్రజలకు తెలియాలి. అంత అసలు ఎంత ఉంది రిలీఫ్ ఫండ్, సీఎం బేస్లో ఎంత రిలీఫ్ ఫండ్ ఉంది, ఎంత ఖర్చు పెట్టారు, ఎంతమంది ప్రజలకు సహాయం అర్థం వెళ్తున్నాయంటే ఇంకా ఎక్కువ మంది ఇచ్చే ఆస్కారం ఉంటుందండి.
అవును,
ఎస్, జెన్యున్ గా ఉంది, సీఎం రిలీఫ్ ఫండ్ బాగానే పనిచేస్తుంది అన్నప్పుడు దాతలు కూడా ఎక్కువ మంది సీఎం రిలీఫ్ ఫండ్ కి డబ్బులు ఇచ్చే ఆస్కారం కూడా ఎక్కువ ఉంటుంది ప్రసాద్ గారు. సో ఖచ్చితంగా దీని మీద ఒక పారదర్శకంగా వెళ్తే మంచిది, ప్రజలకు ఉపయోగపడాలి. అలాగే ఇందాక ఉప్పల లక్ష్మణ్ గారు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, బాగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడారు. ఆయన జర్నలిస్ట్ కాబట్టి చాలా చక్కగా వివరించారు.
అవును.
దీనికి అధికార పార్టీ వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్ళడం, పెట్టడం, దాన్ని కూడా వాళ్ళు కూడా సానుకూలంగా మాట్లాడటం మంచిగా అనిపించింది. అలాగే పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా ఏదైతే 400 గ్రామాలకి ఇస్తానన్నారో అది సీఎం రిలీఫ్ ఫండ్ కాకుండా, ఎందుకంటే ఆయన ఈ గతంలో కౌలు రైతులకి ఇచ్చారండి ₹1,00,000 చొప్పున ఒక 250 మందికి ఇచ్చారు. 3000కి 3000.
సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇవ్వట్లేదండి, డైరెక్ట్ పంచాయతీలకే ఇస్తున్నారు.
ఒక్క నిమిషం.
ఈ రోజే ఇస్తున్నారు, డైరెక్ట్ పంచాయతీ ఆఫీస్ అకౌంట్ లోనే వేస్తున్నారు.
మంచిది, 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 మంచిది. నేను అనేది ఏంటంటే ప్రసాద్ గారు, నేను అనేది ఏంటంటే గతంలో 3000 మంది కౌలు రైతులకి ఇస్తానన్నారు.
చెప్పండి చెప్పండి.
అది 3000 మందికి ఇవ్వలా. సరే వాళ్ళు ఇస్తారా ఇవ్వదా అది వాళ్ళ పర్సనల్ తర్వాత విషయం. ఒక 250 మందికి ఇచ్చారు.
300 మందికి అండి, 3000 మంది.
అంటే నేనేమంటానంటే అలా కాకుండా కౌలు రైతులకు ఇస్తామని చెప్పి అలా కాకుండా ఎగ్జాక్ట్ గా 400 పంచాయతీలకు ఇస్తానన్నారు, ఇవ్వండి.
సరే,
అది పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులు ఇస్తున్నారా లేదా పంచాయతీ నిధుల్లో వాడమంటున్నారా? గతంలో ఈ 25,000 15,000 అన్నారు కదా, ఆ స్వతంత్ర ఉద్యమం అది ఆగస్టు 15వ తారీఖున ఇస్తామని చెప్పి.
కాదు కాదు, ఆయన సొంత నిధులండి, స్వాతంత్ర దినోత్సవంలో. అవును,
యా, అదే. సో అలా కాకుండా, అలాగే కౌలు రైతుల విషయం కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఎగ్జాక్ట్ గా పారదర్శకంగా ఏదైతే ₹1,00,000 ఇస్తానన్నారో ఇస్తే మంచిది.
లక్ష్మణ్ గారు ఒక నిమిషం అండి. ప్రసాద్ గారు 3000 రైతులకి ఇవ్వలేదు అంటున్నారు ఆయన.
ఎందుకంటే బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవు. వాస్తవానికి వాళ్ళు చెప్తున్నట్టుగా బ్లీచింగ్ పౌడర్ కొనడానికి డబ్బులు లేవు కాబట్టి ఈ ₹1,00,000 పెట్టి ఆ డ్రైనేజో లేదంటే అక్కడ ఉన్నటువంటి బ్లీచింగ్ పౌడర్ కొనడానికో శానిటైజింగ్ చేయడానికి పనికి వస్తాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ 400 గ్రామాలకి ఆ రకంగా ఉపయోగపడటం మంచిదే కదండి.
ఖచ్చితంగా.
ప్రసాద్ గారు నేను మాట్లాడొచ్చా? ఆయన 3000 మందికి రైతులకి ఇవ్వలేదు అన్నారు.
చెప్పండి. చెప్పండి.
ఒక్కొక్క జిల్లాలో కండక్ట్ చేసినప్పుడు 300 నుంచి 350 మంది రైతులకి ఇచ్చారు. దాదాపు 10 జిల్లాల్లో రైతు దీనికి సభలు పెట్టారు. అంటే దాదాపు 2800 తాలూకా మంది రైతులకి ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళని ఆధారాలు డీటెయిల్స్ గవర్నమెంట్ మాకు ఇవ్వలేకపోయింది కాబట్టి ఆపాము. అది గవర్నమెంట్ తప్పిదం, మాది కాదు. మేము అక్కడ నుంచి పోలీస్ స్టేషన్స్ నుంచి ఎఫ్ఐఆర్ తీసుకొని ఇవ్వడం జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు అవ్వకుండా అనుమానాస్పద మృతి కింద నమోదు చేసిన వాటిని ఆపడం జరిగింది.
సరే, ఇక్కడ ఒకటిలేండి, ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటానికి ఎవరు సరిపోరు. ఎందుకంటే ఆయన అంతమందికి ఇస్తానన్నాడు, ఎంతమందికి ఇచ్చారని చెప్పేసారంటే అసలు కనీసం 10 మందికైనా ఎవరైనా గతంలో ఏ నాయకుడైనా సరే, ఆ పార్టీ ఈ పార్టీ ఒక పవన్ కళ్యాణ్ గారిని మినహాయిస్తే మిగతా ఏ ఒక్కరు కూడా అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడైనా కానీ అసలు ఎప్పుడు కూడా సొంత డబ్బులు ఎవరు ఖర్చు పెట్టింది లేదు. సో ఇటువంటి తరుణాలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది అభినందనీయం. అలాగే లక్ష్మణరావు గారు చెప్పినట్లుగా పాయింట్ రైజ్ చేసినట్టుగా వాటన్నిటికి కూడా అందరూ ఆ డౌట్స్ క్లారిఫై చేయడం, ఏదైతే విరాళాలు సేకరిస్తున్నారో అవన్నీ కూడా సద్వినియోగపరచాలి, అదంతా కూడా పారదర్శకత ప్రజలకు చూపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన, అది ముఖ్యంగా అధికార పార్టీ నేతలపైన, అందులో పవన్ కళ్యాణ్ గారి పైన ఖచ్చితంగా ఉంది. సో వాళ్ళైనా సరే ఈ డిబేట్ ద్వారా ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసేలాగా చూస్తారని చెప్పేసి అయితే ఆశిద్దాం. ధన్యవాదాలని చర్చలో పాల్గొన్నందుకు సుధాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అలాగే శివపార్వతి గారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి, అలాగే లక్ష్మణరావు గారు వైసీపీ అధికార ప్రతినిధి, ఉప్పల్ లక్ష్మణ్ గారు రాజకీయ విశ్లేషకులు. అందరికీ ధన్యవాదాలండి. మళ్ళా రేపు కలుద్దాం.